Shri గురుభ్యో నమః. మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గుర్వాయిగూడెం, jangareddygudem మండలం, yeluru జిల్లా, ఆంధ్రప్రదేశ్. స్వామివారి స్వయం వ్యక్తంగా విరాజిల్లుతున్నటువంటి కుడి చేతిలో గద, ఎడమ చేతిలో పండుతో చెట్టే శిఖరంగా కలిగినటువంటి స్వయంభూ శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం ఈరోజు జయవారము మంగళవారం కావడంతో విశేషమైనటువంటి భక్తజనులు స్వామివారిని ప్రాతకాలం నుంచే దర్శించుకుంటూ ఉన్నారు. స్వామివారికి ప్రాతకాలమే నిత్యార్చన కైంకర్యములు అయిన తర్వాత ఐదున్నర గంటలకి స్వామివారి ఉచిత దర్శనము, అదే రకంగా గర్భాలయ దర్శనము పొందడం జరిగింది. అందరూ కూడా భక్తులు వారి వారికి అనుకూలమైనటువంటి దర్శనాలు చేసుకుంటున్నారు. అదే రకంగా అన్నప్రసాదశాలలో నిత్యాన్నదానం అత్యంత వైభవంగా జరుగుతోంది. ఈ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో ఎవరైతే దర్శించుకుని పదకొండు ప్రదక్షిణాలు చేస్తారో వారి మనోభీష్టాలన్నీ నెరవేరుతాయని, అదే రకంగా కోరిక తీరిన తర్వాత వచ్చి మళ్ళీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసినట్లయితే వారి మనోభీష్టాలు తీరుతాయని చెప్పి నమ్మకం. అంతేకాకుండా భక్తుల యొక్క కోరిక మేరకు ప్రతి శనివారము కూడా పంచామృతాభిషేకము, అదే రకంగా జన్మతః జరుగుతున్నటువంటి గురు, శని, రాహు ఇత్యాది నవగ్రహ దోషాలతో బాధపడేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు హనుమత్ హోమ కార్యక్రమాన్ని మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రతి ఆదివారం నాడు ప్రారంభించబడడం జరిగింది. కావున భక్తులు ఈ సౌకర్యాలు ఉపయోగించుకుని వారి వారి మనోభీష్టాన్ని కూడా తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదే రకంగా ఈ యొక్క క్షేత్రంలో భక్తులకు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా కార్యనిర్వహణాధికారి అయినటువంటి ఆర్వి చంద్ర గారి ఆధ్వర్యంలో, అదే రకంగా సిబ్బంది కృషితో ఎవరికి కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా చక్కగా దర్శనం చేసుకుంటున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్.